ఆ రాపూర్ మండలాన్ని స్వర్గీయ చెన్ను బాలకృష్ణారెడ్డి గారు ఆనాడు తిరుపతి జిల్లాకి మారేటప్పుడు అందరూ కలిసికట్టుగా రాపూర్ మండలంలో ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క ఓటరు, ప్రతి ఒక్క వ్యక్తి నిలబడి, అందరూ నిలబడి సాధించుకొని మళ్ళీ నెల్లూరు జిల్లాకు వచ్చినాం. మళ్ళీ ఈనాడు మళ్ళీ తిరుపతి జిల్లాకి మారాలని చెప్పేసి ప్రతిపాదన వచ్చింది. మాకు తిరుపతి జిల్లా కన్నా కూడా మాకు వెనకబడిన మండలం కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో ఆటుపోటులు పడిన రాపూర్ మండలం కాబట్టి మమ్మల్ని నెల్లూరు జిల్లాలోనే ఉండిస్తే మా ప్రతి ఒక్కరికి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్య డిప్యూటీ సీఎం గారు, లోకేష్ బాబు గారికి ప్రతి ఒక్కరికి మా యొక్క విన్నపంగా మేము అందరూ ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. మా మండలం తరఫున ప్రతి ఒక్కరు వాళ్ళ మనసులో ఉండే విషయాలు మీకు చెప్తారు.
ఈరోజు రాపూర్ మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఎందుకు ఉంచాలి అనే దాని గురించి, ఎందుకు ఉంచాలి, తిరుపతి జిల్లాలో ఎందుకు ఉండకూడదు అనే దాని మీద రెండు మాటలు మాట్లాడదలుచుకున్నాము. మాకు ఎంతో పెద్దగా చెప్పుకోదగినటువంటి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మన నెల్లూరు జిల్లాలోనే ఉంది. నెల్లూరు జిల్లాలోనే ఉండాలని చెప్పి రాపూర్ మండలం మొత్తం 21 పంచాయతీ నుంచి ఈరోజు వచ్చి మన ఎంఆర్ఓ గారికి అప్పీల్ చేసుకోవడం జరిగింది. మన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన నారా లోకేష్ గారు అందరూ కూడా అభ్యంతరాలు తెలుపుకోమని చెప్పి చెప్పడం జరిగింది. మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు సార్తో కూడా మాట్లాడడం జరిగింది. అందరం కలిసికట్టుగా ఉండాలి, ఈ మూడు మండలాలు నెల్లూరు జిల్లాలోనే ఉంచాలి అనే నినాదంతో ప్రతి ఒక్క పంచాయతీ నుంచి అందరూ జనాలు వచ్చి మన ఎంఆర్ఓ గారికి అర్జీ రూపంలో తెలుపుకోవడం జరిగింది. అలాగే తదుపరి మళ్ళా కలెక్టర్ గారు కూడా అర్జీ రూపంలో ఇవ్వాలని అందరూ అనుకుంటున్నారు. మా మూడు మండలాలు ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలోనే ఉండాలని చెప్పి ముక్త కంఠంతో గతంలో మా చెన్ను బాలకృష్ణారెడ్డి గారు ఆమర నిరాహారణ దీక్ష చేసి ఆనాటి ఎమ్మెల్యే గారైనటువంటి రామనారాయణ రెడ్డి గారు పట్టుబట్టి ఈ మూడు మండలాలు రాపూర్ మండలం, సైదాపురం మండలం, కలువాయి మండలం వెనకబడిన మండలాలు కాబట్టి తిరుపతికి పోవాలంటే మూడు బస్సులు మారాలి. అందువలన రాపూర్ నుంచి నెల్లూరు పోవాలంటే ఒకే బస్సు. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు, మేమంతా మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళం. 2-3 బస్సులు ఎక్కి పోవాలంటే ఖర్చుతో కూడిన వ్యవహారం, ఆ రోజు కూలిపోతుంది. ఇవన్నీ కారణాలు దృష్టిలో పెట్టుకొని, అలాగే ఇక్కడ విద్యా వ్యవస్థకు సంబంధించి ఈ ప్రతి ఒక్కరు కూడా తిరుపతిలో ఎవరు మా వాళ్ళు పెద్దగా చదువుకున్న వాళ్ళు కూడా లేరు, అందరూ నెల్లూరు జిల్లా వైపే మొగ్గు చూస్తారు. అలాగే అంగళ్ళోళ్ళు కూడా సరుకులకు కావాలంటే నెల్లూరు జిల్లా అనుకూలం, తిరుపతి జిల్లా మన కొత్త, ప్రతిదీ కూడా మాకు నెల్లూరు జిల్లా ముద్దు, తిరుపతి జిల్లా వద్దు అనే నినాదంతో రాపూర్ మండలంలో నిన్నగాక మొన్న కూడా అంగళ్ళోళ్ళందరూ స్వచ్ఛందంగా, అంటే మనం ఎన్నుకున్న పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు మా మీద మంచి దృష్టి పెట్టి ఈ 3 మండలాల్ని ఇక్కడే ఉంచే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రాపూరు మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని రాపూర్ మండలంలోని 21 పంచాయతీల ప్రజలు స్వచ్ఛందంగా వాళ్లే కదిలి వచ్చి ఎంఆర్ఓ గారికి అర్జీల రూపంగా ఇవ్వటం జరిగింది.
నరేష్ ఫోన్ వెనక్కి లాగు పొరంతా.
అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంకొకసారి పునఃపరిశీలించి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత మా లోకేష్ బాబు గారికి విన్నవించుకుంటున్నాం. మేము రాపూర్ మండలం తరఫున మమ్మల్ని ఇక్కడే కొనసాగించే విధంగా ఇంకొకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మా రాపూర్ మండలం తరఫున అందరూ మైనార్టీల తరఫున ప్రతి ఒక్కరి తరఫున 21 పంచాయతీల ప్రజల తరఫున విన్నవించుకుంటున్నాం.
మీరు మాట్లాడండి, రెండు మాటలు ఏదో ఒకటి మాట్లాడండి.
మాట్లాడమ్మా, ఏం కాదు, చెప్పు.
రాపూర్ మండలాన్ని మీ జిల్లాలో
కొనసాగించాలని కోరుకుంటున్నాం అంతే.
కొంచెం ముందుకు రామ్మా.
చెప్పచ్చు,
రా.
ఉపాధ్యక్షుడు కూడా చెప్పాలి. ఏంట్రా అని.
గౌరవనీయులైన సీఎం గారికి మేము తెలియజే.
ఎంత బరువు ఉంది నీది? రాడ్డు పెట్టావేంది? భలే బరువు నాతుందా? నువ్వు కూడా చెప్పావు.
మేజర్ పంచాయతీలో ఉండి నువ్వు రెండు మాటలు కూడా మాట్లాడకుండా నువ్వు రెండు మాటలు మాట్లాడు నువ్వు గురు.
నీది కనిపిస్తుందా బానే? చూడు, ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచల స్వామి కండలేరు డ్యాము.
నువ్వు ఒక్క నిమిషం ఏం జరిగిందో చెప్పు.
గురు నువ్వు మాట్లాడకపోతే ఎట్ట గురు?
జిల్లాలోని రాపూర్ మండలం కలవాయి, రాపూరు, సైదాపురం ఆ నెల్లూరు జిల్లాలో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుతున్నారు. చంద్రబాబు నాయుడు దయవుంచి, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు, మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు అందరు దయవుంచి మన మండలాలన్నీ కలిపి.